హాయ్ అండి, మీలో బెండకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మరి బెండకాయ ఇష్టం లేని వాళ్ళకి కూడా ఈ ఒక్క మసాలా వేసి చేస్తే బెండకాయ ఫ్రైని చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని బెండకాయల్ని మూత పెట్టకుండా మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బెండకాయలు పూర్తిగా మగ్గించుకోవాలి. బెండకాయలు పూర్తిగా మగ్గిన తర్వాత ఈ ఒక్క మసాలా ప్యాకెట్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేశారంటే చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. ఈ బెండకాయ ఫ్రైని వేడివేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.